అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. ముఖ్యంగా రైతు సోదరులు ఆ, నారుమడి యాజమాన్యం చేసుకోవాల్సి ఉంటుంది. మిర్చిలో అతి ప్రధానమైనటువంటి దశ అంటే నారుమడి. ఈ దశలో ఆ, నారుకుళ్ళు రోగం రావడం వల్ల రైతులు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు మిర్చి విత్తనం చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది. కాబట్టి రైతులు ఈ నారుకుళ్ళు తెగులను సమర్థవంతంగా ప్రాథమిక దశలోనే గుర్తించినట్టయితే మనం అరికట్టే అవకాశం ఉంటుంది. ఇది ఎందువల్ల వస్తుంది అని గమనించినట్టయితే ఫంగస్ అంటాము దీన్ని. ముఖ్యంగా ఇది పిథియం కానీ రైజాక్టోనియా, ఫైటాప్తెరా వంటి ఫంగస్ వల్ల ఈ నారుకుళ్ళు వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది రావడానికి మెయిన్ కారణం వచ్చేసి అధిక తేమ, నీరు నిల్వ ఉండడం, మొక్కలు దగ్గర దగ్గరగా ఏదైతే మనకు యూనివర్సిటీ శాస్త్రవేత్తలు నిర్దేశించినటువంటి మొక్కలకు మొక్కకు మొక్కకు మధ్య దూరం లేదా వరుసకు వరుసకు మధ్య దూరాన్ని సమదూరం పాటించినప్పుడు ఇట్లాంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. వాతావరణ పరంగా చూసుకున్నట్టయితే అధిక ఉష్ణోగ్రత మరియు తేమ కలిసి ఉండడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని ప్రాథమిక దశలో కాండం నేల దగ్గర నల్లగా మృదువుగా మారడం కానీ, మొక్కలు వాలిపోవడం కానీ, మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని గుర్తించాలి. వీటికి ఏకైక మార్గం విత్తన శుద్ధి. వచ్చిన తర్వాత చేసిన కంటే ముందుగా విత్తన శుద్ధి ద్వారా చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. కిలో విత్తనానికి ట్రైకోడర్మా విరిడి పది గ్రాములు లేదా రెండు మిల్లీలీటర్ల మెటలాక్సిల్ లేదా కార్బండిజం ఫిఫ్టీ పర్సెంట్. నారుకుళ్ళును ప్రధానంగా నివారించడానికి విత్తన శుద్ధి ఏకైక మార్గం అని ఇంతకుముందే తెలుసుకుందాం. దాంట్లో మొదటగా ట్రైకోడర్మా విరిడి లేదంటే మెటలాక్సిల్, కార్బండిజంతో విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే దీన్ని కొంతవరకు నివారించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సాయిల్ డ్రెంచింగ్ అంటే వేరు వ్యవస్థ ద్వారా మొక్కల యొక్క మొదళ్ళలో పోయడం ద్వారా కూడా దీన్ని కొంతవరకు నివారించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ట్రైకోడర్మా విరిడి ఐదు నుంచి పది గ్రాములు లీటర్ నీటికి కలిపి మనం మొక్కల మొదల్లో పోయాల్సి ఉంటుంది. లేదంటే మెటలాక్సిల్ రెండు మిల్లీలీటర్లు, కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి భూమి అంతా తడిచే విధంగా ఎక్కడైతే మనకి ఈ వ్యాధి ప్రారంభమవుతుందో దాని చుట్టూ ఉన్నటువంటి పది నుంచి ఇరవై మొక్కలు కవర్ అయ్యే విధంగా మనం ఈ మందు కలిపినటువంటి వాటర్ను పోసినట్టయితే కొంతవరకు దీని వ్యాప్తిని అరికట్టే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి మరిన్ని అప్డేట్స్, వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి అప్డేట్స్ కోసం తప్పకుండా వ్యవసాయ శాఖ తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాట్సాప్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే రైతుకు నేరుగా వారి ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్కే మనకు మరిన్ని వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి కొత్త కొత్త అప్డేట్స్ కానీ చీడపీడల వివరాలన్నీ.